Hello అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. క్యాల్షియం ఐరన్ పుష్కలంగా ఉండే రాగి లడ్డు రోజులో ఈ ఒక్క లడ్డు తింటే చాలు, శరీరానికి అందవలసిన పోషకాలన్నీ అందుతాయి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని 2 కప్పుల రాగిపిండి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ స్టవ్ సిమ్లో మాత్రమే పెట్టుకుని 15 నుంచి 20 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే రాగిపిండి ఊరికే మాడిపోతుంది. రాగిపిండిలో నుంచి మంచి సువాసన వచ్చేంత వరకు అడుగు మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పిండిని ఒక ప్లేట్లో పోసుకుని చల్లార పెట్టుకోండి. ఈ పిండి చల్లారేలోపు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకుని లో ఫ్లేమ్లో చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇవి నేను ముందుగా వేయించి పొట్టు తీసుకున్న పల్లీ పప్పులు. వీటిని మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం తీసుకోవాలి. దీనిలోకి హాఫ్ కప్ వాటర్ పోసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని బెల్లం మొత్తం కరిగి జస్ట్ జిగురుగా ఉంటే సరిపోతుంది. పాకమేమీ రానవసరం లేదు. ఈ విధంగా జిగురుగా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని ముందుగా మనం చల్లార పెట్టుకున్న రాగిపిండి, చల్లార పెట్టుకున్న నువ్వులు, అలాగే గ్రైండ్ చేసుకున్న వేరుశనగ పప్పు పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దానిలోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని మనం కరగబెట్టుకున్న బెల్లం పాకాన్ని కొంచెం కొంచెంగా వడపోసుకుంటూ పోసుకోవాలి. మొత్తం ఒకసారే కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. స్ట్రైనర్ పెట్టి వడపోసుకుంటూ పోసుకోవటం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే రాకుండా ఉంటాయి. ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మనం ఏ సైజులో అయితే రాగి ఉండలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో మనకు నచ్చిన విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. వేరుశనగ పప్పు సాంతం నలక్కోకుండా ఇలా పలుకులుగా వేసుకుంటే లడ్డు తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న రాగి లడ్డు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయటైనా 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.